గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం A P one fifty bar twenty four state president. నా పేరు బి ఆర్ ఆంజనేయులు. ఆ, నేను ఈ మెసేజ్ ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే, ఆ, మనకి మచిలీపట్నం పరిధిలో ఈ మధ్యన జరిగిన మన స్థానిక కృష్ణా డిస్ట్రిక్ట్ డిఎంఅండ్హెచ్ఓ గారు వాళ్ళ వెరిఫికేషన్లో ఒక ఐదు నుంచి ఆరు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ని సీజ్ చేయడం జరిగింది. మరి ఇలాంటి సిచ్యువేషన్లో మచిలీపట్నం రూరల్ అర్బన్లో కలుపుకుని approximately two fifty to three hundred members ఉన్న గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం A P one fifty bar twenty four ఈ ఆర్గనైజేషన్లో ఫ్రీక్వెంట్గా నేను మీటింగ్స్లో చెబుతూనే ఉన్నాను. ఎందు నిమిత్తం అంటే ఆయన వెరిఫికేషన్ చేసిన ప్రతి ఫార్మేట్ కూడా నాకు వాట్సాప్లో నేను చూడటం జరిగింది. అంతా ambience same nursing home like beds, instruments, surgical instruments, medicines, అలాగే high power antibiotics and corticosteroid injections అన్నీ బల్క్గా అప్డేట్ ఫొటోస్ అన్నీ కూడా నాకు వాట్సాప్ చేయడం జరిగింది. ఇందు నిమిత్తం అసోసియేషన్లకు అతీతంగా స్టేట్ వైడ్లో ఏ అసోసియేషన్ అయినా కానీ కాకుండా ఏ పర్సన్ అయినా సరే ఫస్ట్ ఎయిడ్ని క్రాస్ చేసి ఫస్ట్ ఎయిడ్ని మించి ప్రభుత్వ నిబంధనలకు అతీతంగా అతిక్రమించి చేసిన ప్రతి ఫస్ట్ ఎయిడ్ ప్రాక్టీషనర్ కూడా దానికి పనిషబుల్ అవుతారు. అట్ the same time వచ్చి అసోసియేషన్ యొక్క రిజిస్టర్డ్ ప్యానల్లో కోర్ కమిటీ మెంబర్స్ నాయకులు కూడా దీనికి పూర్తి బాధ్యత వహించాల్సినదిగా నేను చెప్తున్నాను. ఎందు నిమిత్తం అంటే ఎప్పుడు కూడా మన ఆర్గనైజేషన్ ఇంతమంది ఉన్నారు, మన అసోసియేషన్ ఇది, మన మండలు, మన కృష్ణా డిస్ట్రిక్ట్ అని మనం అనుకుంటాం. అసోసియేషన్లో వివిధ రకాల పేర్లు మనం పెట్టుకుంటాం. కానీ ప్రభుత్వ దరికి చేరేటప్పటికీ టోటల్గా అందరినీ కూడా గ్రామీణ వైద్యులే అంటారు. అక్కడ ఏమి జరిగినా సరే సిట్టింగ్ ప్రాక్టీషనర్స్ మొబైల్ కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రూరల్లో ఉన్నారు. రూరల్లో ఉన్న mobile practitioners most of them వచ్చి జస్ట్ మిడిమిడి జ్ఞానంతో చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ ప్రాక్టీషనర్ సిట్టింగ్ ప్రాక్టీషనర్స్ చేసే ట్రీట్మెంట్కి సంబంధించింది ఏదైనా సరే ప్రభుత్వ నిబంధనలకి అనుగుణంగా ఫస్ట్ ఎయిడ్ మాత్రమే చేయాలని వాళ్ళు చెప్పినప్పుడు, మరి ఇప్పటి వరకు గత నాలుగు దశాబ్దాల నుంచి కూడా టోటల్గా రూరల్ అర్బన్లో కోస్టల్ బెల్ట్లో సర్వే చేసిన మనిషిగా నేను చెప్తున్నాను. ఇంతకు ముందుకి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది, చాలామంది మారారు. కానీ కొంతమంది మారాల్సిన సంఖ్య కూడా కొంతమంది ఉంది. మరి నిన్న డిఎంఎన్హెచ్ఓ గారు మాట్లాడిన విధానం చూస్తే, మరి ఆయన తీసుకున్న యాక్షన్ పరిధిలో చూస్తే ఇది ఇక్కడితో ఆగేటట్టు ఉంటుంది అని నేను అనుకోవటం లేదు. ఎందు నిమిత్తం అంటే మనకి ఎన్ని అసోసియేషన్లు ఉన్నా సరే మీ సభ్యుల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. అట్ the same time వచ్చి మీరు ఆ సభ్యుల యొక్క ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో సర్వే చేస్తూ ఉండాలి ఫ్రీక్వెంట్గా. వాళ్ళకి కంపల్సరీ మీరు ఇచ్చే సూచనలు కానీ మీరు ఇచ్చే కండిషన్స్ కానీ ప్రాపర్గా అప్లై అవుతున్నాయా లేదా అనేది కూడా ఆ సర్వేలెన్స్ మీ అసోసియేషన్ యొక్క మెయిన్ నాయకుల మీదే పూర్తి బాధ్యత ఉంది. ఎందు నిమిత్తం అంటే మనకి వర్గ వైషమ్యాలతో సంబంధం లేదు. ఎందు నిమిత్తం మీరు అసోసియేషన్లను మీరు ఎన్నైనా స్థాపించుకోండి గాక, ఎప్పుడు కూడా మనం ఫస్ట్ ఎయిడ్ మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్నాము అంటే గత మూడు దశాబ్దాలకి మూడు దశాబ్దాల తర్వాత నేషనల్ మెడికల్ కౌన్సిల్ కమిషన్ ఎప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇష్యూ అయ్యిందో ఎంబీబీఎస్ అండ్ అబవ్ వాళ్ళకి వాళ్ళ దగ్గర మనలాంటి వాళ్ళు వర్క్ చేసినప్పుడు వాళ్ళ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి సుముఖం చూపించడం లేదు. ఎందుకని మరి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ బేసిస్ మీద మెంబర్షిప్ మనం అనేది ఇష్యూ చేస్తున్నాం. బేసిక్ ఏజ్ వచ్చి twenty years above, minimum intermediate qualification, at the same time వచ్చి experience five to ten years from the nursing home or M B B S and above. మరి అది ఉంటేనే మీరు పేర్లు ఏదన్నా పెట్టుకోండి కాక, రూరల్ పెట్టుకోండి, గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం పెట్టుకోండి, బేసిక్ పెట్టుకోండి, ఏదైనా పెట్టుకోండి కాక, మీరు ఈ మూడు మూడు ఫీచర్స్ ఉంటేనే మీరు మెంబర్షిప్ ఇవ్వాలి. మీ అసోసియేషన్లో మెంబర్గా జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మీ పరిధిలో ఉన్న ప్రతి ఫస్ట్ ఎయిడ్ సెంటరు ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి మీరు వెరిఫికేషన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకు ఉంది. ఎందు నిమిత్తం అంటే మీరు మీటింగుల్లో మేము చెప్తున్నాము, అయినా సరే వాళ్ళు పరిధి దాడి చేస్తున్నారు, అసోసియేషన్కి మాకు సంబంధం లేదు అని మీరు చెప్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు. అసోసియేషన్కి పూర్తిగా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే మీరు వెరిఫికేషన్లో మీ అండర్ సర్వైలెన్స్లో ఎప్పుడు మీరు చెప్పిన నిబంధనకు అతిక్రమించి చేసిన ప్రాక్టీషనర్ ఆ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఆ నిమిషంలో మీరు అసోసియేషన్ నుంచి డిజాల్వ్ చేసే అవసరం నాయకత్వం మీద ఎట్టి పరిస్థితుల్లో ఉంది. దానికి పూర్తి బాధ్యత వాళ్ళే తీసుకోవాల్సి వస్తుంది. గత రెండు మూడు రోజుల నుంచి కూడా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమిటి అంటే ఏ స ఏ ఏరియా కూడా రూరల్లో కోస్టల్ బెల్ట్లో ఎక్కడ ఏది జరిగినా సరే మన మన తరహా ప్రాక్టీషనర్లు పాయిజన్ కేసులు చేస్తున్నారని చెప్తున్నారు, బెడ్స్ వేస్తున్నారని చెప్తున్నారు. As well as including instruments of the surgical items కూడా ఒక మినీ థియేటర్స్ మెయింటైన్ చేస్తున్నారనే విషయం కూడా ఆ కన్సర్న్ పిహెచ్సి నుంచి ఏఎన్ఎంస్ నాకు ఫోన్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మరి దాని నిమిత్తం నేను చెప్పేది ఒకటే, ముందు ముందు అసలే మన తరహా అసోసియేషన్ కానీ మన తరహా వైద్యులకు కానీ గడ్డు పరిస్థితే ఉంది. ఎందు నిమిత్తం అంటే పోస్ట్ కోవిడ్ తర్వాత చాలామందికి ప్రాక్టీస్ నిమిత్తం కానీ ఇందులో ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ వేరే వేరే వర్క్స్ చేసుకోవటం కానీ జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు మీరు వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మేము ఇవ్వము అంటే మీరు ఇంటర్మీడియట్ చదివి ఇంటర్మీడియట్ చదవటానికి అప్పటికే మీకు twenty two years twenty three years వస్తాయి. మీరు ఒక five to ten years qualified doctor గారి దగ్గర ట్రైనింగ్ అయితే అక్కడ ఒక దగ్గర దగ్గర approximately twenty eight thirty years వచ్చేస్తాయి. మీరు బయటకు వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వమంటే ఆ పర్సన్ లైఫ్ ఏమైపోతుంది అనేది కూడా ఆలోచించి నేషనల్ మెడికల్ కమిషన్ గురించి కూడా కూలంకషంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు దాన్ని క్వశ్చన్ చేసి అక్కడి నుంచి కూడా మనకి కంప్లీట్ అవ్వకుండా మధ్యలో ఆగిపోయిన పారామెడికల్ ట్రైనింగ్ గురించి కూడా government order of the G O four sixty five తిరగదోడి పూర్తి న్యాయం చేయాలని చేసే ఫైట్ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ విపరీతమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇలాంటి సిచ్యువేషన్లో మరి మన తరహా ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్లో ఇలాంటి కార్యక్రమాలు జరిగి కన్సల్ట్ ఏరియా డిఎంఎన్హెచ్ఓల మీద ఒత్తిడి జరిగి మరి ఆయన వెళ్ళి చూసి అక్కడ డెత్ జరిగిందా, అక్కడ ఉన్న ambience A kind of first aid medical సెంటర్గా ఉందా, లేకపోతే నర్సింగ్ హోమ్లా ఉందా, లేకపోతే ఆపరేషన్ థియేటర్స్ మెయింటైన్ చేస్తున్నారా అనే తరహా కానీ ఉంటే ఎట్టి పరిస్థితుల్లో దానికి కన్సల్ట్ మెంబర్కి సంబంధించిన అసోసియేషన్ మెయిన్ లీడర్స్కి దీని మీద పూర్తి బాధ్యత అనేది తప్పకుండా ఉంటుంది అనేది నేను గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం A P one fifty bar twenty four ప్రెసిడెంట్గా నేను మరొకసారి ఈ విషయం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఈ మెసేజ్ ద్వారా తెలియజేయాలని, స్థానికంగా ప్రతి డిఎంఎన్హెచ్ఓ ఆఫీసులో స్థానికమైన మెడికల్ ప్రాక్టీషనర్ అందరినీ కూడా త్రీ టు ఫోర్ మంత్స్కి ఒకసారి అక్యుములేట్ చేసి వాళ్ళకి అసలు అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది గ్రామీణ వైద్యులకి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక స్థానిక మెడికల్ హెల్త్ ఆఫీసర్తో మనం చెప్పించుకునే సిచ్యువేషన్లో మనం ఉన్నామా? మన దగ్గరకు వచ్చి ఒక ఆశా వర్కర్ కానీ ఒక అంగన్వాడీ టీచర్ గారు కానీ వచ్చి మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం చదువుకున్నారు, మీరు ఏ క్వాలిఫికేషన్ మీద ప్రాక్టీస్ చేస్తున్నారు అని ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక మెడికల్ ప్రాక్టీషనర్ని అడుగుతున్నారు అంటే ఆ ప్రాక్టీస్ ప్రాక్టీస్కి సంబంధించిన పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది పబ్లిక్లో ఎంత ఇంపాక్ట్ జరిగింది. అస్సలు వైద్యానికి సంబంధం లేని వ్యక్తులు వచ్చి మేము గవర్నమెంట్ రిలేటెడ్ పర్సనల్స్ అని చెప్పి వచ్చి అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. అవతల పర్సన్ వచ్చి మనల్ని క్వశ్చన్ చేసే సిచ్యువేషన్లో ఉండకూడదు. అలాగే ఇందులో మన ప్రాక్టీషనర్లోనే చాలామందికి ఐఆర్సిఎస్ నుంచి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి కూడా first aid seventy percent training, first aid training certificate కూడా వచ్చి ట్రైనింగ్ కూడా తీసుకోవడం జరిగింది. Along with membership of the organization, ఆర్గనైజేషన్లో ఏజ్, ఎక్స్పీరియన్స్, క్వాలిఫికేషన్ ఇవి లేకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు మెంబర్షిప్లు ఇవ్వద్దు. అలాగే మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏమిటి అంటే, అసోసియేషన్లకి సంబంధించి ఏదైనా సరే ఇక్కడ హెల్దీ వాతావరణం ఉండాలి తప్ప కాంపిటేటివ్ పోటీ అనేది ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎందు నిమిత్తం అంటే మనకి కావాల్సింది మంది కాదు, మెంబర్స్ కాదు. తక్కువ మెంబర్స్ ఉన్న ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కావాలి. అసలు ట్రీట్మెంట్ పర్పస్గా ఎంతవరకు వెళ్ళాలి అనే అవేర్నెస్ ఉన్న మెంబర్సు, అలాగే సిట్టింగ్ ప్రాక్టీషనర్స్ అనేది మోస్ట్ ఆఫ్ దెమ్ మీరు జాగ్రత్తగా మీరు మేనేజ్ చేసుకోండి. At the same time mobile practitioners కూడా కంపల్సరీ అప్డేట్ రెన్యూవల్స్ ఉండేటట్టు చూసుకోండి. మీరు వచ్చారు అనుకుంటే కంపల్సరీ మీరు డెఫినెట్గా మీరు క్వశ్చన్ చేసే పద్ధతి ఉంటుంది. దానికి తగ్గ యాక్షన్ మీరు అసోసియేషన్ పరంగా తీసుకోండి.